ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుందుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. కర్కాటక రాశికి చెందిన జాతకులకి సెప్టెంబర్ ఏడవ తేదీన గోచార ఫలితాలు ఎలా ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కర్కాటక రాశికి చెందిన జాతకులకి సెప్టెంబర్ ఏడవ తేదీన చంద్రుడు నాలుగో స్థానంలో సంచారం చేయటం వల్ల ఖచ్చితంగా ఈ రాశికి చెందిన జాతకులు ఖచ్చితంగా మీ బంధువులతో కానీ కుటుంబ సభ్యులతో కానీ కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. సాధ్యమైనంత వరకు బంధువులతో ఎలాంటి గొడవలకు కానీ ఘర్షణలకు కానీ వాగ్వివాదాలు కానీ ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు దిగకపోవడమే మంచిదన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రోజున ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా కూడా మనసు ఏకాగ్రత అనేది కొంచెం తగ్గుతుంది. ఏకాగ్రత కుదరదు. ఏ పని మీద కూడా మీకు ఏకాగ్రత కుదరదు. దానివల్ల ఏంటంటే ఏ పని చేయడానికి కూడా మీకు మనస్సు అంత అంగీకరించదు. అలాగే దానివల్ల దానికి తోడు మీకు భయం కూడా బాగా పెరుగుతుంది. ఆదాయం బాగా ఉన్నప్పటికీ కూడా, ఆదాయం అనుకూలంగా ఉన్నప్పటికీ కూడా దానికి తగ్గట్టుగా ఖర్చులు కూడా బాగా పెరగటం, ఏకాగ్రత కుదరకపోవటం, అలాగే ఇబ్బందికరంగా మారటం అనేది జరుగుతుంది. అలాగే అర్థం పర్థం లేని పనులు చేయడానికి, అర్థం పర్థం లేని పనుల్లో ఎక్కువ టైము వినియోగించడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే మీ పనుల్ని మీరు సకాలంలో పూర్తి చేయలేరు. దానివల్ల ఏంటంటే మీరు కొంచెం టెన్షన్ పడడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. ఒత్తిడి పెరిగిపోవడానికి అవకాశాలు ఉంటాయి. ఆ ఒత్తిడి పెరగడంతో కొంచెం మానసికమైన ఆందోళనకి, మానసికమైన బాధకి గురవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి మరి ఖచ్చితంగా కూడా వాహనాలు కొనుగోలు చేయాలనుకునే వాళ్ళు ఈరోజు నిరభ్యంతరంగా మీరు వాహనాలు కొనుగోలు చేసుకోవచ్చు. అందులో ఏమీ ఇబ్బంది ఉండదు. అయితే ఇతరత్ర ఉద్యోగాల్లో ఉన్న వాళ్ళు మాత్రం ఖచ్చితంగా వాళ్ళకి ఉద్యోగాల్లో కానీ కుటుంబంలో కానీ ఖచ్చితంగా ఒత్తిడి పెరుగుతుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఉద్యోగాలు చేస్తున్న వాళ్ళు కానీ, వ్యాపారాలు చేస్తున్న వాళ్ళు కానీ, ఇతర పారిశ్రా ఇతర శ్రామిక రంగాల్లో పనిచేస్తున్న వాళ్ళు కానీ ఖచ్చితంగా కూడా ఈ రోజంతా కూడా కొంచెం ఆచితూచి వ్యవహరించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చదువు మీద శ్రద్ధ పెట్టాలి, చదువు మీద ఏకాగ్రత పెట్టాలి. ఎట్టి పరిస్థితుల్లో కూడా మీ యొక్క ఏకాగ్రత అనేది ఎట్టి పరిస్థితుల్లో కూడా తగ్గకూడదు. అలాగే స్త్రీలు కూడా ఈ రోజున కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు ఏకాగ్రత సడలకూడదు. ఇబ్బందులు వచ్చినా కూడా ఆత్మవిశ్వాసంతో ముందుకు వెళ్ళాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మరి ఈ రాశికి చెందిన జాతకు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ రోజున శివారాధన చేయండి. శివ పంచాక్షరి మంత్రాన్ని మీరు పఠించడం వల్ల చాలా వరకు అనుకూల ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయురారోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. నమస్కారం.